ఇప్పుడు సూపర్ 6 అనేది ఆయన ఏది వదిలిపెట్టలే, ఆయన చెప్పింది మొత్తం చేసుకుంటా వస్తున్నాడుగా, చేశాడుగా ఆల్రెడీ. ఇంకేం మిగిలినాయి అంటే వాళ్ళని చెప్పమని.
ఏ మహిళలకి ఇస్తా అన్న 1500, పిల్లలకి ఇస్తా అన్న ఇది, నిరుద్యోగులకి ఇస్తా అన్న 3000 ఇవ్వకుండా అదేం హిట్ అయ్యిద్ది అంటున్నారు కదా.
మొత్తం జరుగుతుంది కదా ప్రాసెస్, ఇప్పుడు అంతటితో ఆగలేదు, ఒక్కొక్కటి జరుగుతుంది. ఇప్పుడు ఈ ఆటో డ్రైవర్లకి 15,000 ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం అవి కూడా 2 నెలల్లో పూర్తి చేస్తాడు. ఆయన చెప్పిన మాట ఎక్కడ వెనక్కి తీసుకోలే, అది ఎంత కష్టమైనా నష్టమైనా పని చేస్తున్నాడు. ఆయన్ని వీళ్ళు విమర్శించటం ఏంది? గొర్రెల మందల్లే, వీళ్ళకి ఏం తెలుసు, ఊరు పేరు లేని వాళ్ళని తీసుకొచ్చాడు రాజకీయ. అసలు ఒక్కడికన్నా ఊరు పేరు ఉందా? ఆంబోతులను వదిలినట్టు వదిలాడు రాష్ట్రం మొత్తం మీద. అది ఏం చేయటానికి ఆంబోతులు మామూలుగా అసలు ఊరు పేరు ఉండాడు, ఒక్కడు ఉండాడా?
ఎందుకు ఊరు పేరు లేరు అంటారు? పేరు నాని ఉండాడు, కొడాలి నాని ఉండాడు, వల్లభనేని వంశీ ఉండే, ఇటు పక్కన చూస్తే అంబటి రాంబాబు, అక్కడ రోజా, ఇంతమంది పేరు తెలియని వాళ్ళు ఎవరున్నారు వీళ్ళల్లో?
వారి అమ్మ ఈ ఆంబోతులు మొత్తం ముక్కు తాడేసి మామూలుగా సర్కస్ చేపిస్తున్నా. ఇవన్నీ మాకు ఈ ఆంబోతుల్ని ఎట్ట కట్టి చేయాలో ఎట్ట ఆపాలో బాబుగారు ఆపుతుంటే, బాబుగారు ఆయన అనుభవం, ఆయన పద్ధతి, జనాన్ని కంటి చూపుతో ఆపేస్తున్నాడు కార్యకర్తలని. లేకపోతే అసలు ఏమయ్యేది, అసలు మొత్తం ఉండేవాళ్ళ. బాబుగారు పుణ్యమే వాళ్ళు బతకటం. బాబుగారు లేని రోజు వీళ్ళు ఎవరు ఉండరు. బాబుగారిని బావిలో దూకమను, చెరువులో దూకమను, ఏం మాటలు అయ్యి? వయసుకు తగ్గ మాటలేనా? మామూలుగా మాట్లాడితే ఒక పద్ధతి, ఒక గౌరవం, సమాజం మెచ్చుకునేట్టు ఉండాలి. నోటికి ఏదో వస్తే అది మాట్లాడితే అట్ట అసలు రాజకీయ నాయకులా లేకపోతే ఊరు పేరు ఉన్నవాళ్ళ? ఏం చేయలేదు ఆయన. ఇంత కష్ట నష్టాల్లో ఉన్నా కూడా రాష్ట్రాన్ని భవిష్యత్తు మొత్తం పోలవరం కానీ, రాజధాని కానీ, ప్రాజెక్టులు కానీ, అసలు అన్ని రోడ్లు కానీ ఎక్కడ ఆయన ఏ పని చేయట్లేదు. ఆయన చెప్పిన సూపర్ 6 మొత్తం చేసుకొస్తున్నాడు. ఇంకా ఏం చేయట్లేదు ఆయన, ఏం చేయలేదు.
ఎక్కడి నుంచి చేస్తున్నాడు? ఆయన జేబులో నుంచి డబ్బు ఏమైనా తీసుకొచ్చి ఇస్తున్నాడా ఏంది? ప్రజల సొమ్మేగా ఇస్తుంది అని చెప్పి ఆ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అని చెబుతున్నాడు కదా.
ఎవడిస్తాడు జేబులో సొమ్ము? జేబులో సొమ్ము రాష్ట్రానికి ఖర్చు పెట్టే దమ్ముండాడు ఎవడన్నా ఉండాడా? ఎవరైనా గవర్నమెంట్ మామూలుగా గవర్నమెంట్ పరిపాలన చేయాలి. జేబులో సొమ్ము ఖర్చు పెట్టాలంటే మరి ఇప్పుడు ఆయన వేల కోట్లు సంపాదించి ఉన్నాడు, మరి ఆయన పెట్టమను. ఇప్పుడు పోయినసారి చీఫ్ మినిస్టర్ చేసి వేల కోట్లు సంపాదించి ఏడో పెట్టుకున్నాడు, మరి తీసుకొచ్చి పెట్టి మరి జనంలో పేరు తెచ్చుకోమను, తీసుకురమ్మను. మామూలుగా వేల కోట్లు సంపాదించాడుగా, మరి అవన్నీ తీసుకొచ్చి ఇప్పుడు పెడితే జనం నమ్ముతారు.
అవును.
మామూలుగా ఆయనకు అధికారంలో లేకపోయినా కూడా ఆయన సొంత డబ్బు పెట్టాడయ్యా, పెడుతున్నాడు అని ఆయన మీద సానుభూతి చూపిస్తారు. పెట్టమని మరి ఎవడో ఏమిట ఎట్ట పెడతారు అసలు? ఎవరైనా పెరగలుగుతారా?
ఆ మాటలు తప్ప ఎందుకు ఉత్తత్త మాటలు?
మరి ఎందుకని జగన్మోహన్ రెడ్డి పదే పదే ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు? అసలు chandrababu naidu గారు రైతులను ఏం పట్టించుకోవట్లేదు, రైతులను యూరియా కోసం అంటే సొంత నియోజకవర్గాల్లో కూడా యూరియా కోసం కొట్టుకుంటున్నారు రైతులు, ఇలాంటి మనిషి ఉంటే అంత బావిలో దూకి చస్తే అంత అనే మాట అయితే చాలా తీవ్రంగా వాడుతున్నారు ఆయన.
బావిలో దూకి సత్య అంటే అదే ఇప్పుడు పిల్ల చేటలు అంటారు వాటిని, పిల్ల మాటలు. తెలిసి తెలియని వాళ్ళు గోలిగాయలు ఆడుకునే పిల్లలు ఉంటారు బజాట్లో. అట్లాంటి మాటలు అట్టా వాళ్ళ మనస్తత్వాలే అయ్యి. వాళ్ళకు ఒక ఉందాతనం, ఒక రాజకీయం అసలు ఎట్లా చేయాలో ఇప్పుడు చూశాంగా. 5 సంవత్సరాలు ఏం చేశాడు? ఆ బటన్ నొక్కటం తప్ప ఏదన్నా ఒక రోడ్డు కానీ, ఒక ప్రాజెక్టు కానీ, ఒక రాజధాని కానీ, ఒక పోలవరం కానీ మొత్తం సర్వనాశనం చేసి ఆడపెడితే ఇంక వాళ్ళకి అసలు రాజకీయ అనుభవం ఉంది? వాళ్ళు చేసే చేటలైంది, వాళ్ళు ఏం చేయగలుగుతారు? జనానికి తెలిసిపోయింది, అర్థమైందిగా. ఇంకా వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళకి పంచేత వాళ్ళకి అసలు ముందు. ఇప్పుడు పంచేత కాని వాడిని, ఇప్పుడు అరక దున్నటం చేత కాని వాడిని ఆ మేడి పట్టిస్తే ఎట దున్నుతాడు? 66 వంకలు తిప్పుకుంటూ పోతాడు. అదే అరక దున్నటం చేత అయిన వాడు అయితే జౌరంగా కొండ వేసుకుపోతుంటాడు. వాడికి చేతకాని వాళ్ళకి ఇస్తే అంతే ఉంటుంది ఏదైనా.
మీరేం చేతగాని వాళ్ళు అంటున్నారు, ఈ కూటమి ప్రభుత్వమే చేతగాంది కాబట్టి అందరు ఇబ్బందులు పడుతున్నారు అనేది జగన్మోహన్ రెడ్డి వాదన. ఇవన్నీ నేను ప్రశ్నిస్తానని చెప్పి అసెంబ్లీలోకి నేను వస్తే కనుక నా గొంతు నొక్కడానికి నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు అంటున్నాడు. మరి
ప్రతిపక్ష హోదా నువ్వు అది ఎవరు Chandrababu గారు ఇచ్చేది కాదు, ఇంకొక స్పీకర్ ఇచ్చేది కాదు, అది జనం ఇవ్వాలి. జనం నీకు ఈల తిరస్కరించారు. నువ్వు అది అడ్డం పెట్టి దాన్ని భీష్మించుకొని అసెంబ్లీకి పోకుండా అసలు నువ్వు జనానికి ఏం చెప్తావు? అసెంబ్లీకి పోకుండా ఇంట్లో కూర్చొని చెప్తావా?
ఇంట్లో కూర్చొని నేను అడుగుతా, నేను అడిగింది అసెంబ్లీలో చెప్పండి మీరు సమాధానం అంటున్నాడు.
అసలు నువ్వు అట్లా చెప్తే ఎట్ట చెల్లుద్ది? జనం ఎట్ట నమ్ముతారు నిన్ను? నువ్వు అసెంబ్లీకి పోయి పోరాడు, పోరాడి అప్పుడు హీరో చిత్తం చూపించు. వాళ్ళు అడిగేవి నువ్వు అడిగేవి అక్కడ తేలిపోతాయి. నువ్వు ఇంట్లో కూకుంటే నీకు ఎదురు, నువ్వేదో చెప్తే నిన్ను అడిగేవాడు ఎవడుంటాడు ఎదురుగా? ఆడవో చూపించు నీ హీరోజం. వాళ్ళేం మారుతారో నువ్వేం మాట్లాడతావో అక్కడ తెలుద్ది. నువ్వు అక్కడ వింటే ఏదో తలుపులు వేసుకొని చీకట్లో కూకొని నీ వల్ల ఏమవుతుంది? నువ్వేం మారుతావు? నువ్వు మాట్లాడింది ఎట చెల్లుద్ది? అది సరి సాధ్యమేనా? ఎవరికన్నా చెప్పండి.
అసలు అంబటి రాంబాబు అయితే ఒకటే మాట అంటున్నాడు, జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇస్తే కనుక 164 మంది వణికిపోతారనే భయంతో ఇవ్వట్లేదు, ఆయన కంచు కంటానికి భయపడుతున్నారు అంటున్నాడు కదా.
ఈయన చూసి భయపడి, ఈయన చూసి కూడా మొత్తం గుంటూరు మొత్తం భయపడుతుంది. ఇప్పుడు ఆయన చూసి భయం ఎందుకు? అసలు ఈయన చూస్తేనే వణికి ఉచ్చబోతున్నారు జనం. బయటికి వెళ్తే తెలంగాణ మామూలుగా ఉండదు జనానికి, జనం అంత రెచ్చిపోయి ఉన్నారు.
మేము గడప గడపకి వెళ్తుంటే మంగళహారతలు పడుతున్నారు మాకు, కూటమి నాయకులు కార్యకర్తలు వెళ్ళినా కూడా తరిమి కొడుతున్నారని చెబుతుంటే.
ఇవన్నీ చేతగాని పిల్లల మాటలు అన్నమాట. పిల్లలు మాడతారు బజార్లో, ఆ పిల్ల చేటలో పిల్ల మాటలు తప్ప ఒక ఉందాతనం, ఒక రాజకీయం అనుభవం అసలు అవి ఉంటే మరి ఇంత ఘోరంగా ఎందుకు పోతారు అసలు? వాళ్ళు ఎట పడితే అట్ట వాళ్ళకి దోషింది చేసుకుంటా పోయారు. కనపడ్డాడినల్లా వాడికి ఎదురు తిరిగినల్లా కొట్టడం, కేసులు పెట్టడం, అవన్నీ జనంలో నాటుకుపోయినాయి. వీళ్ళ చేత కాదు, వీళ్ళకి ఇదే పని, వీళ్ళు పరిపాలన చేతగాని బ్యాచ్ ఇదంతా అనేది ఒక జనం అర్థం చేసుకున్నారు. ఇక వీళ్ళు బతికుండగా నాకు తెలిసి రాజకీయాలకి వేస్ట్, పనికిరారు వీళ్ళు.
పనికిరారంటారు.
అసలు 100% పనికిరారు వీళ్ళు. రాజకీయాలు చేయటం అంటే మామూలు విషయం కాదు. ఎంత మేధస్సు ఉండాలి, ఎంత అనుభవం ఉండాలి, ఎంత నిదానం ఉండాలి, ఎంత ఓర్పు ఉండాలి. ఇట్ట చేస్తే రాజకీయాలు అసలు రెండోసారి పనికొస్తారు వీళ్ళు. పల్లెటూళ్ళలోనే ఒక మామూలుగా ఇట్లాంటి పనులు చేస్తే అసలు మామూలుగా తీసి అడంగా బారేస్తున్నారు. రాష్ట్రానికి చీఫ్ మినిస్టర్ అంటే ఏంది, ఎట్టుండాలి,
అదే
ఎట్ట అసలు ఇవన్నీ తెలుసా వీళ్ళకి?
ఓకే, తెలియకుండానే 5 సంవత్సరాలు పరిపాలించాడు అంటారా మీరు?
ఏం చేశాడు 5 సంవత్సరాలు? 5 సంవత్సరాలు అంటే
బటన్ నొక్కాను, 2,75,000 కోట్లు పంచాను, అది Chandrababu naidu వల్ల కావట్లేదు.
ఆ బటన్ నొక్కటం ఏముందంటే 6 ఏళ్ల పిల్లగాడిని కూకోబెడితే బటన్ నొక్క మామూలుగా అతని కంటే గైడ్గా నొక్కుతాడు. ఇప్పుడు ఒక పిల్లగాడిని తీసుకొచ్చి చదువుకున్న పిల్లగాడు 5-6 తరగతులు చదువుకునే పిల్లల్ని కూకోబెడితే నొక్కుతారు. ఇక అదేగా ఆయన చేసింది.
ఆ నొక్కడం Chandrababu వల్ల కావట్లేదు అంటున్నారు కదా.
Chandrababu వల్ల ఆయన చేసే పనులు ఏంది? ఇప్పుడు చెప్పాను కదా, వరుస పెట్టి లిస్టు చదివాను కదా, ఏమి చేయలేదు ఆయన. ఆయన చెప్పినవి చేసుకొస్తున్నాడు, పోలవరం కడుతున్నాడు, రాజధాని కడుతున్నాడు, రోడ్లు వేస్తున్నాడు, ఎక్కడ గుంట కనపడకుండా చేస్తానన్నాడు, చేస్తున్నాడు. ఇంకేం చేయాలి బాబు గారు? ఆయన వయసు అయిపోయింది అంటాడు, పిచ్చి పిచ్చి మాటలు. వయసు అయిపోతే ఆరోగ్యం లేదా? ఆరోగ్యం అసలు ఆయన తెలివితేటలు ఆయన మీద ఎవరికన్నా ఉందా? ప్రపంచ దేశాలు మెచ్చుకుంటున్నాయి.